మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అయితే ఈయనకి చామన ఛాయ మేను అర్జునుడికి, ఆయన నల్లవాడే కృష్ణుడిలాగే. కానీ అర్జున అంటే తెల్లని వాడని అర్థం అండి. ఇక్కడ మల్లికార్జునుడు అన్నాం కదా, మల్లెలా తెల్లగా ఉంటాడు కదా మల్లికార్జునుడు. ఈయనకి అర్జున పేరు ఎలా వచ్చిందయ్యా? ఆ మాటకు వస్తే పాండవులు ఐదుగురు పేర్లు శివుడి పేర్లే, ఇది పెద్ద రహస్యం. ఇప్పుడు ఎందుకు రండి శివుడి గురించి పక్కన పెడదాం. సరే, అర్జున అని పేరు ఎందుకు వచ్చిందో అర్జునుడు చెప్తారు విరాట పర్వంలో. నేను తెల్లని పనులు చేస్తాను కనుక నాకు అర్జునుడు అనే పేరు వచ్చింది అన్నాడు. తెల్లని పనులు అంటే వైట్ అండ్ వైట్ బట్టలు వేసుకు చేస్తాడని కాదు అక్కడ అర్థం. తెల్లని పనులు అంటే నలుపు కాని పనులు, రంగు మారని పనులు, అంటే రజోగుణ తమోగుణ వికారము లేని శుద్ధ సత్వగుణంతో కూడిన ధర్మాన్ని ఆచరిస్తాడు కనుక అర్జునుడు అని పేరు. ఇది క్యారెక్టర్ అండి. హీరో అంటే క్యారెక్టర్ ఉండాలి, పరాక్రమం ఉండాలి, ఓటమి లేని లక్షణం ఉండాలి. అలాంటి వాడు హీరో అవుతాడు. కానీ అబద్ధాలాడి పారిపోతూ అలాంటి వాడు ఎక్కడ హీరో అవుతాడండి? ఇప్పుడు ఎవడు హీరో మీరే నిర్ణయించుకోండి. అసలు హీరో లక్షణాలు తెలిస్తే అర్జునుడు హీరో అని. అసలు మహాభారతానికి హీరో ఎవరు? ఇది పెద్ద ఆలోచించాలి కదా. మహాభారతానికి హీరో కృష్ణ పరమాత్మ తెలుసుకోండి. ఆయన తర్వాత చెప్పుకోవాలి అంటే అర్జునుడు చెప్పుకోవాలి, ధర్మరాజుని చెప్పుకోవాలి. అందుకే భారతం పుట్టింది కృష్ణార్జునుని కీర్తించడానికి అంటాడు మా నన్నయ్య గారు. నన్నయ్య గారి పేరు చెప్పుకోకపోతే మన తెలుగు తెలుగు వాళ్ళు. అందుకే ఇందాక కూడా అమలైన తారకా సముదయం అన్నానే, అది నన్నయ్య గారు రచించారు. తెలుసుగా భారతం రచించినది నన్నయ్య గారి ప్రారంభం. ఆ మహానుభావుడు చెప్తున్నాడు, అమితాక్షాన కశాకలం బొలిచి వేదార్థామలఛాయమై సుమహావర్గ చతుష్క పుష్ప వితతి వితతిన్ శోభిల్లి కృష్ణార్జునోత్తమ నానాగుణ కీర్తనార్థ ఫలమై ద్వైపాయనుద్యాన జాత మహాభారత పారిజాత మమరు ధాత్రీశ్వర ప్రాచ్యమై అని అద్భుతంగా వర్ణించి చెప్పండి నన్నయ్య గారు. ఆయనకి భారత హృదయం తెలుసండి. ఇక్కడ మహాభారతం ఒక కల్పవృక్షంట. ఇది ఎక్కడ పుట్టింది అంటే వ్యాసుడని ఉద్యానవనంలో పుట్టింది అయ్యా అన్నాడు. దీనికి ఆఖ్యానములనే కొమ్మలున్నాయి, ఉపాఖ్యానములనే రెమ్మలున్నాయి. వాటి ఫలితాలు ఏమిటి అంటే ధర్మార్థ కామ మోక్షములనే నాలుగు పళ్ళు వస్తాయి ఆ కొమ్మలకి. ఒక్క పండు కాదు. సాధారణ ఒక చెట్టుకు ఒకే రకం పళ్ళు ఉంటాయి, ఈ చెట్టుకు నాలుగు రకాల పళ్ళు ఉన్నాయి. ధర్మ అర్థ కామోక్షములని పళ్ళు వస్తాయి. అయితే అసలు ఫలం ఏమిటి అంటే కృష్ణార్జునోత్తమ నానాగుణ కీర్తనార్థ ఫలమై అది చెప్పారు. అసలు ఫలం, అసలు పరమార్థం కృష్ణార్జునుల యొక్క అద్భుతమైన గుణముల్ని కీర్తించడమే. ఎందుకంటే నరనారాయణులు వారు ఇక్కడ యుద్ధమంతా వాళ్ళే నడిపించారు కదా. ప్రధానంగా భారతం ఎంత యుద్ధం అందరూ చేసినా మనకు గుర్తొచ్చేది రథం నడుపుతున్న కృష్ణుడు, దానిపైన అర్జునుడు కదా. అది కృష్ణార్జునుడు, అది ప్రధానమైనటువంటిది. అలాంటి మహాభారతం అనే కల్పవృక్షము మనకు సర్వాభీష్టములు ప్రదానం చేస్తుంది అని చెప్పారు ఇక్కడ. ఇదండి అర్జునుడు.
అర్జునుడి ద్వారా ఎంత ఉపదేశం పొందాం, మాటలక్కర్లే, చేష్ట చాలదు. స్వర్గానికి వాళ్ళు భోగం అనుభవిస్తూ ఇక్కడ భోగం అనుభవించినా తప్పు లేదని ఆవిడ అక్కడ పర్వాలేదు, అబ్జెక్షన్ లేదు అని చెప్పినప్పటికీ కూడా తానేమిటి మర్చిపోకుండా స్వధర్మంలో నిలబడ్డాడే, అది క్యారెక్టర్. గమనించవలసిన అంశములు ఇవన్నీ ఇక్కడ. అదేవిధంగా ధర్మరాజు ఉన్నాడు, ఆయన గురించి ఒక్క మాట చెప్తాను, ఎక్కువ చెప్పను. కామాత్ క్రోధాచ్చ లోభాచ్చ కామక్రోధ భయాదపి స్నేహాద్వా యదివా మోహాత్ ధర్మం నాత్యేతి ధర్మజ. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అద్భుతమైన మాట అండి. దయచేసి మహాభారతం లాంటి మహావిషయాన్ని లైట్గా తీసుకోకండి, సీరియస్గా వినాలి, జీవితంలోకి తెచ్చుకోవాలి. మనం ఏమనుకుంటామంటే ఇవ మంత్రాలు చేసేయాలి, మహిమలు ఓడబడిపోచేయాలి అనుకుంటాం. మహిమ అనేది రెండు రకాలుగా ఉంటుంది, ధర్మం, జ్ఞానం. ఇదే మహిమ. మిరాకిల్స్ అంటే ఈ రెండే. అదే మంత్రం చేసిన తర్వాత ఢామ్మని ఆకాశం నుంచి ఏదో పడింది, ఇక్కడేదో విచ్చుకుపోయింది, ఇక్కడేదో వెలుగు కనబడిపోయింది. అది కనబడకపోతే ఆ గురువు తప్పు, మంత్రం తప్పు అని గురువునైనా మంత్రాన్ని వదిలేసేవారు ఉంటారే. వాళ్ళు తెలుసుకోవాల్సింది, నువ్వు చేసే అనుష్ఠానం వల్ల నీకు ధర్మం ఉండాలి, జ్ఞానం ఉండాలి, ప్రపంచంలో ఎలా బ్రతకాలో తెలియాలి. అది ఇస్తుందండి అనుష్ఠానం తెలుస్తుంది. అది ప్రధానం ఇక్కడ. అందుకే దేన్ని తేలిగ్గా తీసుకోవద్దు. ఏం చెప్తున్నాడు వినండి. కామాత్ క్రోధాచ్చ లోభాచ్చ కామక్రోధ భయాదపి. కామం చేత గాని, క్రోధం చేత గాని, లోభం చేత గాని, భయం చేత గాని, స్నేహం చేత గాని, మోహం చేత గాని ధర్మాన్ని ఇసుమంత కూడా తప్పని వాడే ధర్మరాజు. అంటే బాగా ధర్మం తెలిసిన వాడు కూడా ఎప్పుడెప్పుడు ధర్మాన్ని తప్పిపోయే అవకాశం ఉందో చెప్తున్నాడు. కొంతమంది అది చేస్తారు, ఆ మాత్రం చేయరా అండి అని సమర్థించుకుంటారు. వాడికి తెలిసిన శాస్త్రంలో కథలు కూడా చెప్తాడు. వాడికి శాస్త్రం తెలిసి అధర్మం చేయలేదు, అధర్మం చేసి శాస్త్రంతో సమర్థిస్తుంటారు. చాలామంది పండితులు వారి పాండిత్యాన్ని దీనికే వినియోగిస్తుంటారు ఇక్కడ తప్పుల్ని సమర్థించుకోవడానికి. అలాంటి వాళ్ళైనా కామన్ దగ్గర పడిపోతారు ధర్మం తెలిసిన వాళ్ళు. కానీ ధర్మం తెలియడం వేరు, ధర్మాన్ని పాటించడం వేరు. నేను ధర్మంలో ఉన్నాను ఉన్నాను అనుకున్న వాడు కూడా కొన్ని సందర్భాల్లో పడిపోయే ప్రమాదం ఉంది. పడదోసేవి ఏవి అంటే కామము, క్రోధము. నేను ఎప్పుడు సత్యం పలుకుతానండి, సౌమ్యంగా మాట్లాడతాను, కానీ వాడంత పని చేసినప్పుడు నేను తట్టుకోలేకపోయానండి, ఏం చేస్తాను, వాడిది తప్పండి, వాడికి తప్ప. అంటే అన్నీ బాగున్నప్పుడు చాలా గొప్పవాడు అనమాట. అందుకే కామం చేత, క్రోధం చేత, లోభం చేత, భయం చేత, స్నేహం చేత, మోహం చేత, ఇన్ని కారణాలు చెప్పాడు చూడండి. ఇవి కొంచెం వీటి ఒక్క ఈ శ్లోకం మీద ఉపన్యాసం ఇచ్చే ఎగ్జాంపుల్స్ చెప్తేనే అది కొన్ని రోజులు ప్రవచనం అవుతుంది. వీటి వల్ల ధర్మం తప్పే అవకాశం ఉంటుంది. కానీ ఇలాంటి వాటి వల్ల కూడా ధర్మము తప్పడు గనక ఆయన ధర్మరాజు అయ్యాడు. ఇప్పుడు తెలిసిందా కృష్ణుడు ఎందుకు పాండవ పక్షపాతి అయ్యాడు? అలాంటి ధర్మరాజు, అలాంటి అర్జునుడు, ఇంకా చెప్పండి భీముడు, నకులుడు, అలాంటి వారు ఉంటూ ఉంటే కృష్ణుడు ఎటుంటాడు? అందుకే మహాభారత సారమంతా ఒక్క వాక్యంలో చెప్తానన్నాడు వ్యాసుడు. ఇదేదో బాగుంది, లక్ష శ్లోకాల సారం ఒక్క వాక్యంలో. యతో ధర్మస్తత కృష్ణ యత కృష్ణస్తతో జయ. ఇది వాక్యం.
ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ కృష్ణుడు ఉంటాడు, ఎక్కడ కృష్ణుడు ఉంటాడో అక్కడ జయం. ఇది జాగ్రత్తగా వినాలి. అంటే యతో ధర్మ తతో జయ మేము ఒప్పుకోం. ధర్మం ఎక్కడుంటాడో దైవం అక్కడుంటాడు. అందుకే ధర్మాచరణ చేస్తున్నంతసేపు భగవంతుడు ఉండాలని స్పృహ ఉండాలి. ఇక్కడ ఆయన స్పృహలో పెట్టుకుంటే ధర్మం ఆచరించగలవు. అంటే లోకాన్ని స్పృహలో పెట్టుకుంటే ధర్మం ఆచరించలేవు. ఎందుకంటే నేనేమి మద్యపానం చేయను నువ్వు అనుకుంటావు, కానీ పది మంది తాగుతుంటే ఒక్క పూటకు పర్వాలేదు రెడ్డి, మరీ నువ్వు ఇంతమంది ఉన్నారు అందరూ పాడైపోయారు ఏంటంటే సరే ఒక్క పూటకు ఓకే అంటాడు. రేపటి నుంచి బలవంత పెట్టకండి చాలు, ఒక్క పూట చాలు, రేపటి నుంచి మళ్ళీ ఇక్కడే వస్తాను. అవునా లేదా? పడ్డాడా లేదా? అది స్నేహాత్మోహాచ్చ. చూడండి, ఇక్కడ అక్కడి నుంచి పతనం మొదలైపోతుంది. అదే భగవంతుని స్పృహలో పెట్టుకున్నాడు అనుకోండి, ఈ పది మంది నన్ను దూరం చేసిన భగవంతుని దృష్టిలో పెట్టుకుని ధర్మం ఆచరిస్తే వాడు పతనం కాడు. ఎందుకంటే ఈ పది మంది ఇవాళ ఉంటారు, రేపు పోతారు, కానీ భగవంతుడు ఎప్పుడు ఉంటాడు. కానీ ధర్మాచరణ చేసేటప్పుడు లోకాన్ని దృష్టిలో పెట్టుకోవడం కాదు, లోకేశ్వరుని దృష్టిలో పెట్టుకోవడం. అలా నువ్వు ధర్మం ఆచరించావనుకో, ఇవాళ నిన్ను వేళాకోళం చేసిన వాళ్ళు రేపు నిన్ను ప్రశంసిస్తారు కూడా, అందులో సందేహం లేదు. అందుకే మా అన్నమయ్య అంటాడు, త్రికరణ శుద్ధిగా చేసిన పనులను దేవుడు మెచ్చును లోకము మెచ్చును అన్నాడు. నేను లోకము మెచ్చును దేవుడు మెచ్చును అనలేదు, దేవుడు మెచ్చును లోకం మెచ్చును అన్నాడు. ఎంత బాగా చెప్పాడు చూసారా? అది ఉపదేశం అంటే ఒక్కటి తెలుసుకోవాల్సింది. కానీ కృష్ణ పరమాత్మ మొత్తం అక్కడ ఎందుకున్నాడు తెలిసింది కదా. ఎందుకంటే మహాభారతం యొక్క పరమార్థం కృష్ణ వైభవ కీర్తన, కృష్ణుని కీర్తించడమే. మరి ధర్మాలు చెప్పారంటే ధర్మం కృష్ణుడేగా. ధర్మస్య ప్రభురచ్యుత, ధర్మము కృష్ణుడి శరీరం తెలుసుకోండి. అందుకే ధర్మాన్ని కీర్తించారంటే కృష్ణుని కీర్తించినట్టే. అందుకే ధర్మం గురించి చెప్తూ ఉంటేట ముందు పంచభూతాలు శాంతిస్తాయట. చూడండి, అద్భుతమైన విషయం. ధర్మం గురించి చెప్తూ ఉంటే పంచభూతాలు శాంతిస్తాయి. పంచభూతాలు ఎక్కడున్నాయి చూపిస్తారా నాకు? ఐదు ఒక్కసారి. ఐదు ఇక్కడే ఉన్నాయి, పంచభూతాలు ఇక్కడ ఉన్నాయి, చుట్టూ కూడా ఉన్నాయి. చుట్టూ ఉండాలి, లోపల ఉండాలి. చుట్టూ ఉన్నవి లోపల ఉన్నవి బాధ పెట్టుకుని ఉండాలి. అది ఒకటి ఉన్నది కదా. అగ్ని ఉండాలి, మనం దాంట్లో ఉండకూడదు. కనుక పంచభూతాలు చుట్టూ ఉండాలి, నాలో ఉండాలి, కానీ బాధ పెట్టకూడదు. కానీ ధర్మం గురించి చెప్తూ ఉంటే మనలో పంచభూత ప్రకృతి, బయట పంచభూత ప్రకృతి శాంతిస్తుంది మొదటిది. రెండవది, పంచభూతాలకు అధిపతి అయిన పరమాత్మ సంతోషిస్తాడు. ఆయన సంతోషించాడంటే మనకు సర్వము లభిస్తాయి. ఇది దృష్టిలో పెట్టుకోవాల్సిన ప్రధానమైన అంశం.